రాజలక్ష్మి ఒలే దాచి.
నాయన అలా కనతల్లి పేరమ్మదేవి అలా కట్టబాధలు పడతా ఉండే ఆ కడుపులో ఉన్న మానవాడు తల్లి గారికి ఇలా ధైర్యాలు చెబుతున్నాడట. ఓ అమ్మారే దెయ్యాని కాదమ్మా పోతానే కాదు తల్లి నవ్వుతారే పొలికేళ్ళు రమ్మ పేరమ్మ. అవును తల్లి జడవద్దే నా తల్లి జంకో నీకేలో అమ్మ నవ్వుతారే పొలికేళ్ళు రమ్మ పేరమ్మ. అమ్మ నేనే కామిని కాదమ్మా నీ కొడుకు లేదమ్మోయ్ తల్లి జడవద్దే మా తల్లు జంకో నీకేలో. నేను దెయ్యాని కాదమ్మా పోతానా కాదా ఇదిగో పోతాని కొడతారు బుద్ధి మాందుల్లో. వేరే పుట్టే మద్దతోటి పురిగాళ్ళ తోరు తల్లి పుడతానే మా తల్లు పూలమందు. నేను మనదారే పుడతానా నల్లి మరిచి బాగమ్మ. ఇదిగో జడవద్దే మా తల్లు జంకు నీగేరు.
ఇలా తల్లిగారితో ధైర్యాలు చెప్పి ఆ రేత్రి వేళ నిస్స రేత్రి వేళ నిర్ధారి పొద్దుని అలా గోవింద నామం గాయించి గోవింద. అవునవును.
చూసారా నాయన, తూర్పుని సూర్యుడు కూడా పరమట తిరిగాడు, పరమట సూర్యుడు తూర్పు తిరిగాడు, నంది నిన్నట్టు బాలట తిరిగాడు.
ఆహా,
ఆ యొక్క ఏడుకున్న వారు ఇలా జన్మానికి వచ్చారట.
అవునవును. అదిగో లంకల్లా పుట్టేడి లేడి గడి, అదిగో రారా ఒరే పట్టరే మంగబోటేనా. ఇదిగో లంకల్లో పుట్టేడి లేడి గడి, ఇదిగో రారా ఒరే పట్టరే మంగబోటేనా. ఇదిగో లంకల్లా పుట్టేడా లేడే గడి, ఇదిగో లేడే బలమానంది ఓటేనా. ఇదిగో లంకల్లా పుట్టేడి లేడే గోయి, ఇదిగో గొరగొండ పట్టరే భువమ్మ. ఇదిగో లంకల్లా పుట్టేడా లేడే గడి, ఇదిగో లాలిగో పోలీసు రంగారో. మంచి లేవంటరా. చూసారా నాయన, ఆ పుట్టగా స్వాముల వారికి ఏం చేశారయ్యా?
కన్నా తల్లి బాగానే పోయింది,
అవునా,
అమ్మా
పెంచినది నీకు వస్తున్నాయి పురాకులన్నీ.
ఏం చేస్తామా పినతల్ని.
ముండ కూతుర బుర్ర పెద్ద అయిపోద్ది.
అలా అలా కాదు బాబు, గాలి తగలక పోరే చేస్తున్నాడు కుర్రోడు, అంతేగాని ఏమి లేదు.
అవునా,
అమ్మా గాలేసుకుంటుంది పుర్ర బామయ్యమ్మా.
ఓయ్ పర్లేదమ్మా, కాసిస్తే తగ్గిపోద్దమ్మా బొర.
ఒకసారి ఇలా ప్రజలకు అందరికి ఏడుకున్న వాడిని ఇలా చూపించమ్మా.
ఒరే దాసి, పుట్టినమ్మటనే నలుగురు చూపించమంటావేంటి తల్లి?
ఆ ఇది
పుట్టినమ్మటనే నలుగురు చూపించరమ్మా. పుట్టినమ్మటనే బొడ్డు కోసి తానం చేయించి తర్వాత నలుగురు చూపించుకుంటారు. కానీ బొడ్డు కోయకంట తానం చేయించకంట నలుగురు చూపించమంటావేంటి తల్లి?
ఏం చేయాలి? బొట్టు పోయాలా?
బొడ్డు కోయాలమ్మా.
బొట్టు కంటే కూడా మా చేత కాదు తల్లి.
అమ్మా బొడ్డు కొయ్యడు వస్తేనే కొయ్యండి అమ్మా, కొయ్యుడు రాపుతో కొయ్యొద్దు తల్లి.
అవును ఏ అమ్మా?
అంటే ఏం చెప్తామ్మా, ఇలాగే మా పెదబ్బాయి గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టాడమ్మా.
అవును
అంటే వైజాగ్ పెద్ద హాస్పిటల్లో. ఆ కుమారుడు ఇలా పుట్టగానే ఆడి దశ ఎలాడుతో కానీ నర్సు అప్పుడు దాకా ఉన్నది.
అవునవును,
అప్పుడే దానికి పెళ్లి రోజు ఆలస్యమైపోద్దనేసి బొడ్డు కోయకంటే ఇంటికి వెళ్ళిపోయిందమ్మా. ఇంటికి వెళ్ళిపోతే నన్ను చూడడానికి మా పెదత్త గారు వచ్చిందమ్మా.
అవునవును.
వచ్చి ఏమని తెచ్చా, ఒలే ఒలే కుర్రోడు పుట్టి రెండు గంటలు అవుతున్నట్టు ఉంది, బొడ్డు కోయలేదు ఏం కోయలేదు, ఎవరు లేరేటి కుర్రోడి దగ్గర అన్నది. లేకపోవడం ఏంటమ్మా, ఇప్పుడు దాకా నర్సు ఇక్కడే ఉన్నది, దాని పెళ్లి రోజు ఆజైపోద్దనేసి బొడ్డు కోయి కంటే ఇంటికి వెళ్ళి పోయింది. కుమారుడు బొడ్డు కోసి వాళ్ళు ఎవరు లేరే అన్నాను. అప్పుడు ఏమన్నది అనుకున్నావు, నువ్వేం కంగారు పడకైతే నేను కోసేస్తాననేసి కొట్టి దగ్గరికి వెళ్ళి వేడి తెచ్చేసిందమ్మా.
ఆహా అవును
నేనేమనుకుంటానంటే బాగానే వచ్చావమ్మా, మంచి టయానికి వచ్చావు, బాగానే కోసేద్ద కాదనుకున్నాను.
అవును ఆహా
కానీ ఆ మాయముండకానికి కళ్ళు సరిగ్గా కనపడమంటమ్మా.
అవును అవునవును ఆహా అవునవును
ఆ సంగతి నాకు తెలియదమ్మో. కుమారుడి దగ్గరికి వచ్చేసి వేడెట్టుకుని అమ్మా బొడ్డు కోయిపోయి బొడ్డు అనుకుని బొడ్డు కింద కోసేసిందమ్మా.
ఏంటి కుమారుడా ఇక్కడ ఉన్నాడమ్మా?
అవునమ్మా ఉన్నాడమ్మా.
ఏడమ్మా?
ఇంకా అప్పటి నుంచి కూడా నా కొడుకు పిచ్చెక్కేసింది. ఇదిగో బాబు ఈడే నా పెద్ద కుమారుడు.
నేనే
బాబు తప్పుకో బాగుందా?
చూసారా?
అలా పుట్టగా ఏడుగుల వారు బంగారు గది బొడ్డు ఒతికిచ్చారు. బొడ్డు కోసిన మానవాడికి బాలచంద్రకి వెళ్ళి
ఆహా ద్వారకాలో సేరట. అదిగో బాలదానకి వెళ్ళేవారు. అదిగో బంగారు
అలా కూర్చుని ఎలా కుల్లోనే వెళ్ళిపోయారు.